నగరంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మనం ఇందాక గాజులపేట ప్రాంతంలో చూడడం జరిగింది. అక్కడ నుంచి శోభయాత్ర కంటిన్యూగా కొనసాగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం గోల్ హనుమాన్కు చేరుకున్నాం. ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే మనం చూస్తూ ఉన్నాము, శోభయాత్ర కోసము గణపతుల రథయాత్రకు స్వాగతం పలికేందుకు భక్తులందరూ కూడా తరలి వచ్చి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అక్కడ జెండా బాలాజీ, ఇక్కడ గోల్ హనుమాన్, ఈ రెండింటి మధ్య నుంచి రథం శోభయాత్ర ఊరేగింపు అనేది ఈ రకంగా ముందుకు సాగుతుంది. ఇక్కడ నుండి వినాయక్ నగర్ వెళ్ళేసి అక్కడ గణపతుల బావిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడ నుండి వచ్చారు, ఏంటి?
మేము ఇక్కడనే ఉంటాము, పులాంగు పాటిగల్లీలో ఉంటాము. గత 30 సంవత్సరాలు చూస్తున్నాము. ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇది ఒక హిందువుల పండుగగా భావిస్తున్నాము. అయితే ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. ఇది దుబ్బా ప్రాంతం నుంచి రథం బయలుదేరుతుంది. రథము అక్కడ జెండా ఊపి సార్వజనిక వాళ్ళు జెండా ఊపుతారు. అక్కడ నుంచి ఇక్కడ వినాయక దాకా గణపతి దాకా వస్తాయి. ఇది హిందువుల పండుగ కాబట్టి మాకు హిందువులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క గణేష్ నిమజ్జనాన్ని విజయవంతము చేసినందుకు మరియు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్.
ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది చిన్నారు, ఎక్కడ వచ్చినావు నువ్వు?
చెప్పు. గణేష్ చూడండి,
గణేష్ చూడతందుకు వచ్చినావా? ఎవరు తెచ్చిర్రు? అమ్మమ్మ తెచ్చిందా? చెప్పండి అమ్మా, ఎన్ని సంవత్సరాలు మీరు రాబట్టి ఇక్కడ ఏంటి?
బాగా అంటే 10-12 సంవత్సరాలు అవుతుంది వస్తున్నాం.
ఏం మొక్కుకుంటారు గణపతిని?
గణపతిని అందరినీ చల్లగా చూసుకోండి, మాకే బాధలు ఉండొద్దు, మంచిగా ఉండాలి అందరు ప్రజలు అని కోరుకుంటామండి. అందరూ బాగుంటేనే మేము అందరంతో మేము బాగుంటాం.
ఎక్కడ మీది?
మాది ఇక్కడ నిజామాబాద్ సార్. ఇక్కడ మేము దగ్గర 30-35 ఇయర్స్ నుంచి వస్తూ ఉంటాము.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
ఇక్కడ దుబ్బా నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ వినాయక నగర్ వరకు ఎండ్ అవుతుంది. అయితే ఈ దేవి గణేష్ నవరాత్రులు కదా, దాని సందర్భంగా వచ్చేసి శోభాయాత్రము ఆనందంగా తిలకిస్తాం సార్.
చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? ఏంది?
బాగుంది. ఇక్కడ అన్ని కార్యక్రమాలు కానీ సంస్కార భారతి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి కార్యక్రమాలు చూడడానికి కానీ ఇక్కడ అనేక మంది జనాలు వస్తారు. ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు కానీ ఇది కానీ ప్రభుత్వం కానీ అన్ని <clears throat> సకల సౌకర్యాలు చేస్తుంది కాబట్టి ఏ విధమైన <clears throat> ఆస్కారం లేకుండా అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుండ్రు. వాటర్ కానీ <clears throat> lunch కానీ ఇది కానీ అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు కాబట్టి ఇప్పటివరకు అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా మంచి ప్రోగ్రాంలు చేస్తుండ్రు. సంస్కార భారతి ఆధ్వర్యంలో మాత్రం మంచి మంచి కార్యక్రమాలు చేస్తుండ్రు. అందరికీ ధన్యవాదాలు. గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ.
ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, సంస్కార్ భారతి వాళ్ళు ప్రత్యేకంగా డయాస్ ఏర్పాటు చేసి కార్యక్రమాలు, సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒక్కసారి వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. సంస్కార్ భారతి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి, ఏంటి అనేది ఒక్కసారి వాళ్ళని పలకరించే ప్రయత్నం చేస్తాం.
ఇక్కడ సంస్కార్ భారతి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఇక్కడ ఉత్సవాలు ఏదైతే గణేష్ శోభాయాత్ర జరుగుతుందో, గణేష్ శోభాయాత్ర వచ్చినప్పుడు ప్రతి గణేష్ మండలికి వాళ్ళు స్వాగతం పలుకుతూ అదేవిధంగా మంచి ఉత్తమ గణపతులకు కూడా వాళ్ళు అవార్డులు ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతోంది. ఇప్పుడు మనతో పాటు సార్వజనిక గణేష్ మండలికి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా అవుతున్నది?
ఇప్పటికీ 6 గంటలకి కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రారంభం చేసినాం సంస్కార భారతి వేదిక పక్షాన. మరి ఈ కార్యక్రమంలో అశేషంగా జనాలు విపరీతంగా వచ్చారు. ఇప్పుడు కరెంటు పోవడం వల్ల కొంచెం మనకి ఇట్లా విడివిడిగా కనబడుతూ ఉన్నారు. సాహితీ విద్యానికేతన్ బోర్గం వాళ్ళు ఒక 6 పాటల మీద నృత్యాన్ని అందించారు. శాస్త్రీయ నృత్యాన్ని చిన్నారులు ఆరాధ్య, అక్షయ అనే విద్యార్థులు అందించారు. ఇంకొక అమ్మాయి ఆరాధ్య శాస్త్రీయ నృత్యాన్ని అందించారు. పేరుని శివతాండవాన్ని అందించారు. ఇక్కడ మంచి ప్రసంగాన్ని అందించినటువంటి వాళ్ళు ఇప్పకాయల హరిదాస్ స్వామీజీ గారు ప్రసంగాన్ని అందించారు. ముఖ్యంగా సంస్కార భారతి సంరక్షకులు గౌరవనీయులు పెండం రఘు గారు ఈనాడు ఒక మంచి సందేశాన్ని అందించారు. ఇంత అద్భుతంగా నవరాత్రోత్సవాల్ని జరుపుకొని విఘ్నేశ్వర స్వామి గంగమ్మ ఒడిలోకి చేరుతున్నటువంటి శుభతరుణంలో ఎలాంటి అపశృతి జరగద్దు, ఎవ్వరికి కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా, ఎవ్వరు కూడా పడడం కానీ, దెబ్బలు తగిలించుకోవడం కానీ, పోట్లాటాలు కానీ ఇలాంటివి ఏమీ లేకుండా శాంతియుతంగా ఈరోజు నిమజ్జనోత్సవం ఇందూరు నగరంలో జరగాలి. ఆ విధంగా అందరూ కూడా చూడండి, అందరూ కూడా జాగ్రత్త వహించండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని ఒక మంచి సందేశాన్ని మనకు పెండం రఘు గారు అందించారు. శిల్పకళ వారు నిలయం నిర్వహిస్తారు. కిడ్స్ ఫ్యూచర్ స్కూల్ యజమాని వారు అందించినటువంటి సందేశాన్ని మనందరూ కూడా ఆహ్వానించారు. ఇప్పుడు మా సంస్కార భారతి ఉపాధ్యక్షులు గౌరవనీయులు రాజ్ కుమార్ సుబేదార్ గారు మన దగ్గరనే ఉన్నారు. వారు మనకి సందేశాన్ని అందిస్తారు.
చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి మీ కార్యక్రమాలు ఏంటి?
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇందూర్ నగరానికి అశేష జనానికి తెలుసు, గోల్ హనుమాన్లో మాకు 5:30, 4 గంటల 5:30 నుంచే మంది అడగడం మొదలు పెడతారు, మీ కార్యక్రమాలు ఎప్పుడు మొదలవుతాయి, మీ కార్యక్రమాలు ఎందుకు ఎప్పుడు మొదలవుతాయి అన్నట్టు. అంటే ఆ సంస్కార్ భారతి యొక్క ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఇందూర్ నగరమే కాదు జిల్లా మొత్తం కూడా పాక్కపోయింది. దాంట్లో మీ పాత్ర కూడా ఉంది, మీ ఛానల్ పాత్ర కూడా ఉంది. అయితే దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క ప్లాట్ఫామ్ ద్వారా, సంస్కార్ భారతి యొక్క ప్లాట్ఫామ్ ద్వారా నృత్యాలు కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి, భజనాలు కానివ్వండి, లేదా మంచి మంచి సందేశాలు కానివ్వండి, ఈ ప్లాట్ఫామ్ నుంచి జరుగుతుంటాయి. దాంతోపాటు ఏదైతే విఘ్నేశ్వరులు నిమజ్జనానికి వెళ్తున్నారో అటువంటి ఒక రథాలను కూడా ఒక స్వాగతం చెప్పే ఒక అనువాయితీ గత మీరు చూస్తున్నారు 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ స్పాట్ మీదనే ఈ ప్లాట్ఫామ్ ద్వారా జరుగుతుంది. అయితే ఈ ప్లాట్ఫామ్ మీద పర్ఫార్మెన్స్ ఇచ్చేవాళ్ళు ఒక సెంటిమెంట్ కూడా, ఈ ప్లాట్ఫామ్ మీద మనం పర్ఫార్మెన్స్ ఇచ్చామంటే ఆ గణపతి యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయి అనే ఒక దృఢమైన ఒక సంకల్పం, ఒక భావన కూడా ఉంది. మీకు తెలుసు, డాక్టర్ సందీప్ బోధన్కర్ కూడా మన ప్లాట్ఫామ్ మీదనే
ఇక్కడి నుంచి వచ్చి దేశ విదేశాల్లో ఇప్పుడు ప్రపంచ స్థాయిలో.
ప్రపంచ స్థాయిలో ఇప్పుడు ఎదిగాడు. అలాగే చాలా వరకు నృత్య కళాకారులు పేరు పేరున వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఒక ప్లాట్ఫామ్ మీద మేము ఒక ప్రదర్శన ఇస్తే చాలు, మాకు ఆ దేవుడి యొక్క ఆశీస్సులు, ఇందూర్ నగర్ యొక్క జనవాహిని యొక్క ఆశీస్సులు వారి మీద ఉంటాయని ఈ ప్లాట్ఫామ్ యొక్క ప్రత్యేకత. మరి ప్రత్యేక ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎవరైనా మతపరమైన కానీ పెద్దవాళ్ళు కానివ్వండి, వారు కూడా వచ్చేసి ఇక్కడ సందేశాలు ఇవ్వడం, మరి ప్రత్యేక ఒక భజన మండలి నుంచి ఒకరు వచ్చేసి ఇక్కడ భజనలు పూజనలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక సంస్కార భారతి ఇందూర్ యొక్క ప్రత్యేకత.
Thank you very much. ఏదైతే హిందూ సాంప్రదాయాలు సంస్కృతిని ప్రజలు మర్చిపోకుండా ఉండేందుకు ఇందూరు సంస్కార్ భారతి పనిచేస్తూ ఉన్నది. వారి సేవలు అభినందనీయమని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరము గణపతి ఉత్సవాల్లో మన సంస్కృతి సాంప్రదాయాలు మరవకుండా హిందూ భావాలతోని ఈ యొక్క పండుగను శాంతియుతంగా జరుపుకునే విధంగా వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నందుకు అందరికీ కూడా K6 అభినందనలు చెప్తా ఉంది. ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ K6. Camera person అభిలాష్తో శ్రీనివాస్, K6 news, గోల్ హనుమాన్.
ఈ తదనంతరం పేరిణి శివతాండతారు. మన ముందున్న విఘ్నేశ్వర స్వామిని ఆరాధిస్తూ భగవాన్.